నమస్కారం, నేను మీ doctor Sharath Babu Neelagiri, robotic joint replacement surgeon in Hyderabad. ఈరోజు hip replacement surgery గురించి డిస్కస్ చేద్దాం. హిప్ రీప్లేస్మెంట్ సర్జరీస్ అనేవి మనం చాలా ఇయర్స్ నుండి చూస్తూ ఉన్నాం. నెక్ ఆఫ్ ఫీమర్ ఫ్రాక్చర్స్లో కానీ, ఆర్థరైటిస్, హిప్ ఆర్థరైటిస్లో కానీ, ఈ కోవిడ్ తర్వాత ఏవాస్కులర్ నెక్రోసిస్ అనే కండిషన్లో కానీ, ఏదైనా జాయింట్లో ప్రాబ్లం ఉంది, మూమెంట్లో రెస్ట్రిక్షన్ ఎక్కువగా పెరిగింది, నడవడానికి ఇబ్బంది అవుతున్నప్పుడు హిప్ రీప్లేస్మెంట్ అనేది సర్వసాధారణంగా చేసే ఆపరేషన్. ఈ హిప్ రీప్లేస్మెంట్లో రీసెంట్ అడ్వాన్స్మెంట్ ఏంటి అంటే రోబో సహాయంతో హిప్ రీప్లేస్మెంట్ చేయడం అనేది. రోబో మ్యాకో రోబోటిక్ సొల్యూషన్స్ అనేది ఇప్పుడు ఓన్లీ రోబో ఈ హిప్ ఆపరేట్ చేయగలిగే రోబో అన్నమాట. మనకున్న రోబో అన్నిట్లలో మ్యాకో సహాయంతో మాత్రమే మనం రోబోటిక్ హిప్ రీప్లేస్మెంట్ చేయగలుగుతాం. మిగతా రోబోస్ నీ రీప్లేస్మెంట్కి సూటబుల్, కానీ హిప్ రీప్లేస్మెంట్ చేయడానికి ఓన్లీ మ్యాకో సిస్టమ్ ఒకటే చేయగలుగుతుంది అనమాట. సో ఈ మ్యాకో రోబోటిక్ హిప్ రీప్లేస్మెంట్ ద్వారా అడ్వాంటేజెస్ ఏంటి, కన్వెన్షనల్ హిప్ రీప్లేస్మెంట్తో కంపేర్ చేస్తే ఎందుకు చేసుకోవాలి రోబోటిక్ హిప్ రీప్లేస్మెంట్ అనేది చూద్దాం. సో ఈ హిప్ రీప్లేస్మెంట్కి వచ్చినప్పుడు మనకు చాలా కారణాలు ఉంటాయి. కొంతమందికి కాలు కొంచెం షార్ట్గా ఉంటుంది, మూమెంట్స్ అనేవి బాగా రెస్ట్రిక్ట్ అయిపోయి ఉంటాయి. కొంతమందికి బాల్ అనేది పైకి వెళ్ళిపోయి, కప్ కన్నా పైకి వెళ్ళిపోయి వేరే పొజిషన్లో ఉండడం చాలా రోజులు, ఇలా హిప్లో డిఫరెంట్ డిఫరెంట్ అనాటమీస్ ఉంటాయన్నమాట. ఈ మ్యాకో ద్వారా ఏం చేస్తాం మనం ప్రధానంగా అంటే, ముందరే ఫస్ట్ సర్జరీ కన్నా ముందు సిటీ స్కాన్ చేసుకుని ఆ 3D రీకన్స్ట్రక్షన్లో బోన్ అనాటమీ ఎలా ఉంది, ఎందుకంటే ఏ ఇద్దరు అనాటమీ ఒకేలాగా ఉండదు, ఆ జాయింట్ ఏ విధంగా అమర్చబడింది వాళ్ళకి, ఆ జాయింట్ని ఎలాగ మనం ఇంప్లాంట్స్ పెట్టిన తర్వాత ఏ రకంగా మనం స్టేబుల్గా ఉంచడానికి ప్రయత్నించవచ్చు అనేది మనం ఈ 3D reconstruction చేయడం వల్ల మనకు ఒక ఐడియా వస్తుందన్నమాట. ఈ 3D రీకన్స్ట్రక్షన్తో వచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా సర్జరీకి వెళ్ళినప్పుడు ఆ లోపల మనకి అనాటమీ ఎలా ఉందంతా అర్థమైన తర్వాత మళ్ళీ అన్ని మార్కింగ్స్ చేసుకుంటాం. కప్ ఓరియంటేషన్ ఎలా ఉంది, బాల్ ఓరియంటేషన్ ఎలా ఉంది, లెంత్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా, ఆఫ్సెట్ అంటాం, కప్పు నుండి బాల్ ఎంత దూరంలో ఉండాలి, ఇవన్నీ చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇవన్నీ చూసుకుని చేయడం ద్వారా మనకి కప్ పొజిషన్ ఎలా పెట్టాలి, ఎగ్జాక్ట్గా ఏ పొజిషన్లో పెడితే డిస్లొకేషన్స్ అవ్వకుండా ఉంటాయి. ఈ హిప్ రీప్లేస్మెంట్లో ప్రధానమైన కాంప్లికేషన్ అనేది డిస్లొకేషన్ అన్నమాట. ఈ డిస్లొకేషన్స్ అసలు అవ్వకుండా చేయడానికి ఈ రోబోటిక్ సొల్యూషన్స్ అనేది మనకి చాలా చాలా ఉపయోగపడుతుందన్నమాట. కప్ ఓరియంటేషన్ సరిగా పెట్టి ఈ బాల్ రొటేషన్స్ వర్షన్ అంటాం, ఈ వర్షన్ని సరిగా పెట్టడం ద్వారా జాయింట్ చాలా స్టేబుల్గా ఉండి డిస్లొకేట్ అవ్వకుండా ఉండి ఎక్కువ సంవత్సరాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఏ హిప్ రీప్లేస్మెంట్ సర్జరీలో అయినా కాంప్లికేషన్స్ ఏముండొచ్చు లాంగ్ టర్మ్లో అంటే, వేసిన ఇంప్లాంట్ ఎప్పుడైనా లూజ్ అయిపోవడం అనేది, వేర్ అండ్ టేర్, ఈ కప్పులో వేర్ అండ్ టేర్ రావడం, దాని ద్వారా నొప్పి పెరగడము, సో అదంతా. సో ఈ రోబోటిక్ సిస్టమ్ ద్వారా ఏమవుతుంది, వేర్ అండ్ టేర్ ఎక్కువగా ఉండకుండా అలైన్మెంట్ ఎప్పుడైతే బాగుందంటే ఈ బయోమెకానికల్ ఫోర్సెస్ అన్నీ ఈక్వల్గా ప్రాపర్గా ఓరియంటేషన్లో ఉన్నప్పుడు, బరువు అంతా ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవుతున్నప్పుడు వేర్ అండ్ టేర్ అనేది చాలా తగ్గిపోతుందన్నమాట. డిస్లొకేషన్స్ అసలు ఉండవు. వేర్ అండ్ టేర్ చాలా తగ్గడం వల్ల ఎక్కువ సంవత్సరాలు మనం నార్మల్ హిప్ రీప్లేస్మెంట్ కన్నా ఈ రోబోటిక్ హిప్ రీప్లేస్మెంట్ ద్వారా మనం అచీవ్ చేయొచ్చు. సో యంగర్ పేషెంట్స్ చాలా కండిషన్స్లో యాంక్లోజింగ్ స్పాండిలైటిస్ కానీ, ఏవాస్కులర్ నెక్రోసిస్ కానీ, హిప్ ఆర్థరైటిస్ కానీ, చిన్నప్పుడు ఎప్పుడో టీబీ వచ్చి ఉంటుంది వాళ్ళకి, దాని ద్వారా హిప్ బాల్ మెల్లమెల్లగా చచ్చిపడిపోవడము, షేప్ అవుట్ అవ్వడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ, ఇలాంటి ఏ ఇష్యూస్కైనా కానీ 18 ఇయర్స్ నుండి ఒక 60 ఇయర్స్ వరకు ఎవరికైతే హిప్ రీప్లేస్మెంట్ అవసరం పడుతుందో వాళ్ళకి రోబో సహాయంతో ఆపరేషన్ చేయడం ద్వారా జాయింట్ స్టెబిలిటీ బాగుండి వాళ్ళకి ఆ లైఫ్ టైం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. హిప్ రీప్లేస్మెంట్ మనం సాధారణంగా కన్వెన్షనల్ హిప్ రీప్లేస్మెంటే మనకి నీ రీప్లేస్మెంట్ కన్నా చాలా ఫాస్ట్గా రికవరీ ఉండే సర్జరీ, నొప్పి చాలా తక్కువగా ఉండే ఆపరేషన్. ఇలా రోబో సహాయంతో చేస్తే ఆ నొప్పి అనేది అసలు లేకుండా వెంటనే యాక్టివ్గా ఇంకా ఒక వారం 10 రోజుల్లోనే కంప్లీట్గా అన్ని వర్క్ చేసుకునేలాగా అవకాశం ఉంటుందన్నమాట. అండ్ మోరోవర్ ఎప్పుడైనా యంగర్ పేషెంట్స్లో ఏం అడ్వైస్ చేస్తాను అంటే, వాళ్ళు ఇప్పుడు ఇనిషియల్గా రికవరీ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు, కానీ లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ ఎలా తగ్గించుకోవాలి, ఇనిషియల్గా రోబోకి అయ్యే ఖర్చు గురించి ఆలోచిస్తారు, కానీ లాంగ్ టర్మ్లో ఎప్పుడైనా మళ్ళీ ఇప్పుడు చేసింది ఫెయిల్ అయితే ఎప్పుడో ఒకసారి మళ్ళీ రివిజన్ సర్జరీ చేసుకోవాల్సి వస్తుంది. ఆ ఫెయిల్యూర్నే కంప్లీట్గా అవాయిడ్ చేస్తే కనుక మనకి హిప్ రీప్లేస్మెంట్ చేసింది మనకు లైఫ్ టైం ఉండాలి అంటే కనుక రోబోటిక్ హిప్ రీప్లేస్మెంట్ అనేది బెస్ట్ ఆప్షన్. సో ఈ ఆపరేషన్ని చాలా వైజ్గా చూస్ చేసుకోవాలి. ఆప్షన్స్ చాలా ఉంటాయి ఈ ఆపరేషన్స్కి. ఏది చేస్తే బెటర్, ఎలా చేసుకుంటే బెటర్ అని చూసుకుంటే మీకు లైఫ్ టైం ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి.